ఒక Amaravati ని ఒక మరో సింగపూర్ లాగా చేద్దామని చెప్పి చంద్రబాబు గారు అనుకుంటుంటే అసలు 3 సంవత్సరాల్లో కాదు కదా, 30 సంవత్సరాల్లో కూడా రాజధాని నిర్మాణం అనేది జరగదు. అది ఒక కలగానే మిగిలిపోతుందండి.
సార్, ఇక్కడ ఏమవుతుందంటే అండి, మనం 2019లో కూడా ChandrababuNaidu గారు కనుక వచ్చినడితే చాలా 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 అభివృద్ధి జరిగేది. ఆయన కలగన్నట్టు లూలు మాల్ కానీ అయితేనేంటి, కియా మోటార్స్ వచ్చిందండి, కార్బన్ సెల్ ఫోన్స్ వచ్చినాయి, మన చేతిలోనే చూసాం కదా. ఇప్పుడు క్వాంటమ్ వ్యాలీ వచ్చిందా? ఆ రోజున మనకి IT IT అని చెప్పి హైదరాబాద్ మొత్తాన్ని డెవలప్ చేశారు. మనకు చూసుకున్నట్లయితే within the 20 years, 30 years span లో ఎంత డెవలప్ అయిందండి. ఇప్పుడు కూడా ఈయన ఒక పునాది పెట్టుకున్నారు, క్వాంటమ్ వ్యాలీ ఏఐ అని. ఇప్పుడు 2047 అంటున్నారు. 47 వరకు ఆ ప్రణాళిక చూసినట్లయితే ఆ రోజు నవ్వుకున్న వాళ్ళు ఈ రోజు నవ్వుతున్నారు. ఖచ్చితంగా ఈ అభివృద్ధి ఫలాలని మనం కోసుకుంటామండి. ఇప్పుడు మామిడి విత్తనం వేయగానే మనకి చెట్టు రాదు. మామిడికాయలు అనేది దాని కాల పరిమితి అయిన తర్వాత పూత పిందెలు అలాగ అయితే వస్తాయో, అలాగే ఇప్పుడు మనం క్వాంటమ్ వ్యాలీ కానీ, లేకపోతే కాంజుగెంట్ కానీ, లేకపోతే అభివృద్ధి చెందడానికి 1,00,000 ఉద్యోగాలు కేటాయించడానికి అనేక రకాల కంపెనీలు తెస్తున్నాం. ఈ అభివృద్ధి అనేది ఏమవుతుందండి, త్వరగా వస్తుంది. ఇంకొకటి ఏంటంటే మనకి చిన్నపిల్లలకి, లేదా మేము చిన్నగా ఉన్నప్పుడు అందరికీ బిట్స్ పిలాని కానీ బిట్స్ స్కూల్ అంటే ఎవరికి తెలిసేది కాదు. తర్వాత మేము ఇంటర్మీడియట్ 10th క్లాస్కి వచ్చిన తర్వాత బిట్స్ పిలాని చదవాలి, ఐఐటి చదవాలంటే ఎత్తుక్కునే వాళ్ళం. ఎక్కడ చెన్నైకి వెళ్ళాలా, కర్ణాటక వెళ్ళాలా, మహారాష్ట్ర వెళ్ళాలా, లేదా బెంగళూరు వెళ్ళాలా అని ఎత్తుకుంటూ ఉండేవాళ్ళం. ఈ రోజున బిట్స్ పిలాని సగర్వంగా చెప్తున్నాం, మన Amaravati కి వస్తుంది.